దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం, క్షేమమును కలిగి ఉన్నాం, సంతోషంగా ఉన్నాం. మరి దేవుని యొక్క కాపుదలను మనము అనుభవిస్తూ ఉన్నాం. ఈ దినం కూడా ఒక దేవుని మాటను మీతో పంచుకోవాలని దేవుడు నాకు ఇచ్చిన అవకాశంగా భావిస్తూ ఉన్నాను. ఒక అద్భుతమైన విషయాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఒక వ్యక్తి తీసుకునే నిర్ణయం మీద ఆ వ్యక్తి యొక్క మనుగడ, ఆ కుటుంబ పరిస్థితులు, మరి అవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. సత్యం. అది కనుక మంచి నిర్ణయం అయినప్పుడు, అది కనుక దేవుని చిత్తమైనప్పుడు, అది కనుక దేవుని యొక్క ఇష్టం మీద ఆధారపడిన నిర్ణయంగా ఉన్నప్పుడు తప్పకుండా అద్భుతం జరుగుతుందండి. రూతు జీవితంలో అదే జరిగినది. రూతు జీవితంలో అదేనండి జరిగినది. 2వ అధ్యాయము 12వ వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. మరి గత దినాలలో ఈ మాటలు అనేక విషయాలు నేర్చుకున్నాం. మరి ఈరోజు కూడా ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. ఏమండి, దేవుని వైపు తిరిగినప్పుడు, దేవునిని ఆధారం చేసుకుని జీవించటానికి అప్పగించుకున్నప్పుడు, దేవుడే నా దేవుడై ఉన్నారు అని ఒక అద్భుతమైన దేవుని యొక్క నడిపింపును మనం కలిగి ఉన్నప్పుడు ఆయన మనకు అనుగ్రహించేది ఎలా ఉంటుందంటే సంపూర్ణమైన బహుమానమై ఉంటుంది. సంపూర్ణం. కొందరు బహుమానాలు ఇస్తారు, కానీ ఈ లోకంలో స్కూళ్ళల్లో కానివ్వండి, ఆఫీసులలో కానివ్వండి, మరి ఆటల పోటీల్లో కానివ్వండి, లేకపోతే ఎక్కడన్నా పరుగు పందాలలో గెలిచినప్పుడు కానివ్వండి, ఇవన్నీ కూడా బహుమానాలు ఇస్తారు. అయితే అక్కడ సంపూర్ణత అనేది ఉండటం కష్టమే. అయితే వారికి నచ్చినట్లుగా లేకపోతే వారికి అనుకూలంగా ఉన్నప్పుడు ఉన్నటువంటి స్థితిలో వారు ఎంతో కొంత అరాకొర, ఇంకా అసంపూర్ణమే.
ఇంకా కూడా అసంపూర్ణమే. అయితే దేవుని దగ్గర ఎంత అద్భుతమైన విషయం ఉన్నదో చూడండి. ఆయన బహుమానం ఇవ్వటం మాత్రమే కాదు, సంపూర్ణముగా ఇచ్చు దేవుడై ఉన్నాడు. దేవుడు బహుమానాలు ఇచ్చు దేవుడై ఉన్నాడండి. ఈ లోకంలో మనుషులు మరి ఇచ్చే బహుమానాలు మరి ఎటువంటి ఖరీదైనయో లేకపోతే తక్కువయో వాటికి ఉన్నటువంటి పరిస్థితి. దేవుని దగ్గర నుండి వచ్చే బహుమానం ఎంత అద్భుతమైనది. జీవితకాలం అంతటికి సరిపడా ఇహమందును పరమందును, ఇహమందును పరమందును జీవితకాలాన్ని అంతటికీ సరిపడా. ఏమండి, మనం చేయుచున్నటువంటి భక్తి ఈ లోకం మట్టుకే లేకపోతే ఈ జీవిత కాలం మట్టుకే భక్తి చేస్తేనట మనుషులందరికంటే దౌర్భాగ్యులమని పౌలు గారు అంటారు. దేవుడు మనకి ఎంత గొప్ప బహుమానం ఇచ్చి ఉన్నారంటే, ఈ లోకములో జీవిస్తున్నప్పుడు మాత్రమే కాక ఈ లోకపు యాత్ర ముగించిన తర్వాత కూడా పరలోకములో మనకి స్థలం ఉన్నది, పరలోకములో మనకి నివాసం ఉన్నది, పరలోకములో మన కిరీటములు ఉన్నాయి, పరలోకములో మనకి బహుమానములు ఉన్నాయి. పరలోకములో కోట్ల కొలది దూతలతో ఉన్నప్పుడు, సైన్య సమూహముతో ఉన్నప్పుడు ఆయన మనం ఇక్కడ చేసిన దానిని గుర్తించి, ఏమండి, కొన్నిసార్లు యజమానులు గుర్తించలేకపోవచ్చు చేసిన దానిని. ఈ ప్రేమ కలిగిన గొప్ప యజమానుడు ఇక్కడ ఆయన కొరకు చేసిన దానిని తప్పకుండా గుర్తుపెట్టుకుంటాడు. ఆయనకు మతిమరుపు లేదు కదా. ఆయన కొరకు ఏదైతే త్యాగం చేసి ఉన్నావో, యేసుక్రీస్తు ప్రభుని కలిగి ఉన్నదానికి కొన్ని త్యాగం చేయవలసి వస్తుంది, కొన్నిసార్లు నిందించబడవలసి వస్తుంది, కొన్నిసార్లు అవమానపరచబడవలసి వస్తుంది, కొన్నిసార్లు మరి మానసికంగా ఒత్తిడిని అనుభవించవలసిన పరిస్థితి. కొన్నిసార్లు అబ్బో ప్రభు నమ్ముకున్నారంట, అబ్బో మందిరానికి వెళ్తున్నారు, అబ్బో ప్రార్థనలు చేస్తాను, ఇలాగ అన్నప్పుడు కొన్నిసార్లు బాధగా కూడా ఉండొచ్చు. ఏమండి, అయితే మనుషులు నొప్పిస్తారు, బాధ పెడతారు, గాయపరుస్తారు. దేవుడు తన వైపు తిరిగిన వారిని అలా కాదండి, ఆయన ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు, హెచ్చిస్తాడు, సమృద్ధినిస్తాడు. అన్నిటికంటే ఉన్నతమైన బహుమానం కూడా ఆయన ఇస్తాడు. ఈ లోకంలో నీవు ఆయన కొరకు జీవిస్తే, ఈ లోకంలో నీవు ఆయన కొరకు ఏదైనా చేస్తే దానికి సంబంధించిన ప్రతిఫలము, బహుమానం తప్పకుండా ఉన్నది. ఆ బహుమానం ఎలా అయి ఉన్నదంటే సంపూర్ణమై ఉన్నది. ఎంత గొప్ప అద్భుతమైన దేవుడై ఉన్నాడు. ఒక చిన్న ప్రార్థన మీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమ కలిగిన ఉన్నతమైన తండ్రి, నాయన, మీ మాటలు అందరి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఉన్నారు. ఈ లోకంలో మీ కొరకు జీవించినట్లుగా సహాయం చేయండి. ఇప్పటికే నాయన మిమ్మల్ని కలిగి మీ కొరకు చేయాలన్న తృష్ణ కలిగిన అటువంటి బిడ్డలను ఇంకనూ ప్రేరేపించండి, మీరు బలపరచండి, మీరు పురుకొల్పండి. మాకందరికీ సంపూర్ణమైన బహుమానం ఇచ్చుట్లో మీరు న్యాయవంతుడు ప్రభా. మీ కృపాస్తములకు అప్పగించుకొనుచున్నాం. ఘనత మహిమ మీకు చెల్లిస్తున్నాం.
మా ప్రభువైన మా రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువన మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.